వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉన్నది, వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉన్నది నువ్వు నిరూపిస్తావా? వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ లేకపోతే ఏం చేస్తావు? ముక్కు నేలకు రాక్తావా? వెయ్యి ఎకరాల్లో కేసీఆర్ గారికి ఫామ్ హౌస్ ఉంటే నేను ముక్కు నేలకు రాక్తాం, మేము అందరం ముక్కు నేలకు రాక్తాం. నువ్వు ముక్కు నేలకు రాక్తావా వెయ్యి ఎకరాల్లో ఫామ్ హౌస్ లేకపోతే? సిగ్గుండాలే. ఈ మధ్యలో తీసుకొచ్చినటువంటి హైడ్రా వల్ల ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఫామ్ హౌస్ల గురించి చర్చ జరుగుతున్నది. మంచిదే, నిజమైనటువంటి ఫామ్ హౌస్ ఎవరిది అని చెప్పి ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. వాస్తవమైనటువంటి ఫామ్ హౌస్ ఏందో ఈరోజు ప్రజలు తెలిసిపోయింది. అంటే మీ కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్ లాగానే కేసీఆర్ గారి ఫామ్ హౌస్ కూడా ఉంటుందని అనుకుంటాను. మీ కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్లలో బీర్లు బార్లు ఉంటే ఆయన ఫామ్ హౌస్లో షేర్లు శనకలు ఉన్నాయి. మీ కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్లలో పూళ్ళు స్విమ్మింగ్ పూళ్ళు ఉంటే కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో బావులు కాలువలు ఉన్నాయి. రాజకీయ కుట్రల కోసం మీరు ఫామ్ హౌస్లను వాడుకుంటే రాజకీయాలను పక్కన పెట్టి అభివృద్ధి పథకాలను రచించడానికి, వాటిని ఆవిష్కరింపజేయడానికి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ను వాడుకుంటా ఉన్నారు. మీరు సేద తీరడానికి, సెటిల్మెంట్లు చేసుకోవడానికి ఫామ్ హౌస్ను వాడుకుంటే ఆయన సేద్యం చేయడానికి ఫామ్ హౌస్ మాట్లా వాడుకుంటా ఉన్నారు. వాస్తవానికి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే ముందు ఫామ్ హౌస్ అంటే వాళ్ళు ఏదో ఉంటుందని అనుకున్నా. బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత నేను కేసీఆర్ గారిని మొట్టమొదటిసారి కలవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు చూసి ఆశ్చర్యపోయినా, ఈ ఫామ్ హౌస్ గురించి ఇంత ఇన్ని అబద్ధపు ప్రచారాలు జరిగినాయా, నిజంగా ఆశ్చర్యపోయినా. నువ్వు భూమిని అమ్ముకొని బతక నువ్వు భూమి అమ్ముకొని బతకాలనుకోవడం నీకు ఇష్టము, ఆయన భూమిని నమ్ముకొని వ్యవసాయం చేసుకోవాలనుకోవడం ఆయనకి ఇష్టం. ఇప్పుడైతే farm house is open for everyone. ఇప్పుడు అందరు కార్యకర్తలు పోతున్నారు, ప్రజలు కూడా వెళ్తున్నారు, కేసీఆర్ గారిని కలుస్తూ ఉన్నారు. మరి వాస్తవం మాట్లాడండి. టీవీల వాళ్ళు కూడా ఫామ్ హౌస్ వెయ్యి ఎకరాలు ఫామ్ హౌస్ అనగానే దాన్ని చూపెట్టడం కాదు, నిజంగా వెయ్యి ఎకరాలు ఉన్నదో లేదో కూడా మీరు తేల్చండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, కేసీఆర్ గారు ఫామ్ హౌస్ వెయ్యి ఎకరాలు ఉన్నదా లేదా కూడా మీరు తేల్చండి. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడము, ఫామ్ హౌస్ అంటే అదేదో భూతపదమైనట్టు. ఫామ్ హౌస్ అంటే వ్యవసాయ క్షేత్రంలో ఇల్లు కట్టుకున్నాడు, దాంట్లో తప్పున్నదా? మీకు లేవు ఆ ఫామ్ హౌజులు? మీరు ఫామ్ హౌజులలో మీరు జల్సాలు చేసినా తప్పు లేదు, కానీ ఆయన ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తేనే వచ్చిందా తప్పిగా? ఇంకేం మాట్లాడతాడు? బుద్ధుడు అక్కడ ఉన్నాడు, బుద్ధి లేనోడు ఇక్కడ ఉన్నాడు అని మాట్లాడతాడు. వాస్తవమే, బుద్ధుడు అక్కడ ఉన్నాడు, బుద్ధి లేనోడు సెక్రటేరియట్లో ఉన్నాడు ముఖ్యమంత్రి రూపంలో. బుద్ధి లేనోడు కాబట్టి ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతూ ఉన్నాం. కేసీఆర్ గారు విగ్రహం పెట్టుకోవడానికి అయితే నేను రిజర్వ్ చేసిండని మాట్లాడతాడు. నీకు చెప్పిండా వచ్చి? కేసీఆర్ గారు విగ్రహం పెట్టుకో పెట్టుకుంటానని చెప్పి నీకు ఎవరైనా వచ్చి చెప్పిందా? నీకు దరఖాస్తు ఇచ్చిందా? మీ ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టిందా ఎవరన్నా? ఎందుకు మాట్లాడతావు ఈ భాష?
కేసీఆర్ గారికి ప్రత్యేకంగా తెలంగాణలో విగ్రహం అవసరమా, బొమ్మ అవసరమా? ఆసరా రూపంలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి వృద్ధుల అందరి గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది. కేసీఆర్ కిట్ కిట్టు రూపంలో ప్రతి ఆడపడుచు గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది. గురుకులాల రూపంలో ప్రతి చిన్నారి గుండెల్లో కే కేసీఆర్ బొమ్మ ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో ప్రతి హైదరాబాద్ గుండెల్లో హైదరాబాద్ గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి IT కంపెనీల రూపంలో ప్రతి IT employee గుండెలో కేసీఆర్ బొమ్మ ఉన్నది. కాబట్టి ప్రత్యేకంగా కేసీఆర్కి విగ్రహం అవసరం లేదు, బొమ్మ అవసరం లేదు. కేవలం తొండి ముచ్చట్లు, మాటలకు మెలకలు పెట్టుడు, తొండి ముచ్చట్లు ఎప్పుడు ఇది revanth reddy గారికి అలవాటైపోయింది. ఎవడో అడిగినట్టు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది. కొత్త సెక్రటేరియట్ మనం సొంత రాష్ట్రం సాధించుకున్న తర్వాత, మనం సొంతంగా ఒక అద్భుతమైనటువంటి ఒక సెక్రటేరియట్ కట్టుకున్న తర్వాత తెలంగాణ ప్రజల ఆస్పిరేషన్కి ప్రతిరూపమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టుకోవాలనుకుంటే నువ్వు వచ్చి కొడుకుని ఇంప్రెస్ చేయడానికి అయ్య విగ్రహం పెట్టి నువ్వు పిచ్చి పాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఊరుకుంటారా? ఇది తెలంగాణ తల్లిని అవమానపరచడం కాదు, తెలంగాణ మన తత్వాన్ని, ఆ తెలంగాణ సెంటిమెంట్ని అవమానపరచడమే అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మిత్రులారా, ఆయన కేవలము నేను గతంలో కూడా మొన్న కూడా చెప్పిన అటెన్షను, డైవర్షను, కమిషను, అసలు అంశాల నుండి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి, అటెన్షన్ క్రియేట్ చేసుకోవడానికి మాత్రమే ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతూ ఉంటాడు తప్ప నిజంగా ప్రజలకు మంచి చేయడానికి కాదు. ఈరోజు మొత్తం గ్రామాల్లో ఏం చర్చ జరుగుతున్నది? రుణమాఫీ గురించి చర్చ జరుగుతున్నది, విష జ్వరాల గురించి చర్చ జరుగుతూ ఉన్నది, కరెంటు వస్తలేదని చర్చ జరుగుతూ ఉన్నది, ఆసరా పెన్షన్లు పెంచుతా అన్నారు కానీ పెంచుతలేరు అని చెప్పి చర్చ జరుగుతూ ఉన్నది, కొత్తగా పెన్షన్స్ ఇస్తామన్నారు, ఆ పెన్షన్స్ ఇస్తలేరని చర్చ జరుగుతూ ఉన్నది. ఈ చర్చను డైవర్ట్ చేయడానికే revanth reddy గారు ఇలాంటి భాష మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఈ భాష మాట్లాడితే మీ స్థాయి దిగజారుతుంది తప్ప మీ గౌరవం ఎక్కడ కూడా పెరగదు. కాబట్టి దయచేసి మీరు మా ముఖ్యమంత్రి కాబట్టి ఆ ముఖ్యమంత్రి యొక్క ఆ స్థా ఆ చైర్ యొక్క ఉందాతనం కాపాడే విధంగా మీరు మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. మీరు విమర్శిస్తే విమర్శ చేయండి, తప్పేం లేదు. కానీ ఆ విమర్శ సహేతుకంగా ఉండాలి, సరైనటువంటి భాషలో ఉండాలని చెప్పి మాత్రమే ఈ సందర్భంగా మీ హితవు పలుకుతా ఉన్నాం.